హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ చికెన్ బిర్యానీ మటన్ కర్రీ.
చికెన్ బిర్యానీ మటన్ కర్రీ అనడం కూడా రావట్లేదు మా అమ్మాయికి, గట్టిగా చెప్పడం రావట్లేదు అన్న.
అది మాత్రం తప్పకుండా అన్నారు కదా.
ఈ బల్లో టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
తినేటప్పుడు మాటలు చెప్పకూడదా? ఏ క్లాసు ఏ క్లాసు చంపు తింటున్నారు రా బాబు. ఓ రో రోజు message A class A class A class inter first year.
Inter first year, inter first year.
Oh inter first year. A college madam? మా కేంద్ర Narayana.
Narayana N R I college.
A class A class అంట. కొంతమంది అయితే మా ఇంటి దగ్గరే స్కూల్లో చదువుకుంటున్నావు కదా అంట, వాళ్ళ ఇంటి స్కూల్ దగ్గర చదువుకుంటున్నా అంట.
ఏ స్కూల్ అమ్మా?
ఏదో స్కూల్ పేరు. అసలు అయితే ఫుడ్ అంతా అంత తింటావా అని అడుగుతా, ఫుడ్ అంత తిందు వీడియో కోసం.
తింటా లేదు, ఇంటికి వచ్చి చూడండి.
అదే అదేదో వాళ్ళు తిన్నట్టు. ఇక అత్తే అత్మానం ఇక అదే పనా, ఇంకేం చదువుకుంటావు అంట ఒకడు.
నేనా చదువుకోను,
చిన్నపిల్లని కూడా ఊరుకోని అసలు చదువుకోదు.
ఆడుకుంటా.
అది చదువుకుంది, క్లాస్ ఫస్ట్ వచ్చి ఏంటి నేషనల్ ఏంటిది చెస్ టోర్నమెంట్కి కూడా వెళ్తుంది. ఇంకా అదే తీసే ఒక సెకండ్ వీడియో కూడా ఈ హత్మానం అదే పనా. ప్లేట్ నడి తిప్పు, అప్పుడు అట్లా ఆక్కోకుండా ఉంటావు. నా కావ్య ఇక్కడ మంచి మంచిగా సమాధానం చెప్పడం వస్తుంది. అలాగే చెప్పాలి కదా కావ్య. నిన్న తాతయ్య వచ్చాడు, పాపం బాగోలేదంట తాతయ్యకి. మంచి నీళ్ళు ఇప్పుడు ఆఫ్ చేసి అలా వెళ్తారు. తిను, అయిపోయిందిగా.
వీడియో అయిపోయింది నువ్వు తెస్తావా?
తెస్తా తెస్తా, నిజమే తెస్తా. అని అన్నంలో తెచ్చుకోవాలి, నువ్వు తెచ్చుకోకుండా ఏం చేసావు? బాటిల్లో లేదా? సరే తిని, మామూలుగా తినే, అయిపోతుందిగా. కొంచెం ఏదో పై పైన పెట్టావు. దోమలు తెగకూడుతున్నాయి. ఈ వెరైటీ ఏళ్ళని కొడతాయి ఏంటో అర్థం కాదు.
పట్ట పట్టు నాదే పట్ట కానీ ఇంకా
కాజు ముక్కు బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు తినాలి. పెద్ద ఏదో ఫుడ్ తినేస్తున్నానని అందరికి వీడియో చూపిస్తా, సిగ్గులేదు. ఆరు పాయింట్లు కూడా లేదు.
ఆరు పాటలు ఉందా అమ్మా?
అదే పది పాయింట్లు ఉండాలి. పన్నెండు పాయింట్లకి కనీసం పదన్నా ఉండాలి. ఆరు పాయింట్లు ఉన్నాయి.
ఏంది డాక్టర్ వాళ్ళే
ఏది మరి పోనీ ఫుడ్ తినేస్తుంది తినేస్తుందనో పేరు వీడియో వరకే చూపించిద్ది, ఫుడ్ అంతా తినదు. రెండు ముద్దలు తినేసిద్ది, షో చేసి ఆ పక్కన పడేసిద్ది. అదైనా సరే ఇద్దరు తినే ఫుడ్ అది కొంచెం. వాళ్ళ అన్నయ్యకి తిని వాళ్ళ అన్నయ్యకి వాడికి తినిపిస్తాను నేను. దాంట్లో మళ్ళీ సగం తిన్నే తినరు ఇద్దరు. వీడియోకి కొంచెం కొంచెం పెట్టుకుని ఎలా తీస్తారు, అందుకోసమని అలా తీయడం వరకే. కానీ తిను కావి.
వాళ్ళ అన్నయ్యకి ఆవిడ టెన్త్ క్లాస్ అన్నయ్యలు టెన్త్ క్లాస్ కాబట్టి కుదరట్లే వీడియో ఛాలెంజ్ వీడియో తీయడం. డాడీ రెండున్నర అయినా డ్యూటీ అవ్వలేదు అనుకుంటే ఇవాళ. ఇప్పుడు అక్కడ ఊరు వెళ్ళడానికి సెలవులు కలిసి రావాలని చెప్పి వెళ్తున్నాడు. అస్సాం వెళ్తుంది మా కావ్య నేషనల్కి. ఇరవై నాలుగు నుంచి రెండో తారీఖు దాకా రాదు.
ఆగు, మనం వంద
ఏం చెప్పా మామూలుగానే అక్కడ దాకా చూడరు నీ వీడియో. అక్కడ దాకా చూస్తే పాటికి ఎన్ని గంటలు అయ్యాయో మనవి. ఆ చేత్తో పీక్ తినొచ్చుగా,
చేస్తున్నా కదంటుంది.
ఇలా లాక్కుంది తినలేవా?
అది నోడుతా అంటారు, చేస్తా అంటారు.
నోటితో లాక్కుంది నేనైతే. నేను కాజు ముక్క పక్కన పెట్టేసా?
బైక్
అవునా? చెయ్యి ఎందుకు అక్కడ పెట్టుకుంటావు?
అలవాట్లో పడిపోవడం.
ఆ టీవీ ఆఫ్ చేసన్నా టీవీ మీదకి వెళ్తుంది, కన్ను గుడ్లు మడిగిలా తిప్పుతుంది. అక్కడ ఏమీ లేదు, సౌండ్ కూడా లేదు. ఆగిపోయిన బొమ్మను ఎలా చూస్తుందో. టీవీ చూస్తే తినడం అలవాటు ఈవిడికి. చేతులు చూడండి మంచినీళ్ళలాగా ఎలా నలుపుతుందో. ఇప్పుడు ఆ ఎక్స్ప ఎన్ని చేతులు పట్టడం నలపడం, మంచినీళ్ళు లేక మంచినీళ్ళు తెచ్చుకోవచ్చు కదా, తెచ్చుకోదు. అన్నీ అక్కడ పెడితే కానీ వీడియో తీసిద్ది. ఎవరు వచ్చారు? అలా చూస్తున్నాం గుడ్లు వేసుకుని. అమ్మో నీ గుడ్లతో చంపేస్తున్నావు మమ్మల్ని. ఎవరో వచ్చినట్టే చూస్తావు కదా.
చెప్పమ్మా.
చార్లీ చార్లీ అని ఒక ఉంటుంది.
ఉమ్.
అంటే నాకు ఒక కల వచ్చిందనమాట ఇక్కడ పడుకున్నప్పుడు.
ఉమ్.
అక్కడే ఉంటారు Charlie Charlie,
ఆ.
వైట్ కలర్ ఫేస్, మొత్తం బ్లాక్.
ఉమ్.
మీరు ఇంట్లో లేరు,
ఉమ్.
బయటికి వెళ్ళారు ఎక్కడికో.
ఉమ్.
వాడు ఇట్లా చూస్తాడు, అక్కడి నుంచి చూస్తాడు అనమాట.
ఉమ్.
నేను నేను ఏంటబ్బా అని అటు చూస్తాను. వాడు వచ్చి ఇక్కడ దాకా వచ్చేస్తాడు, మనం వేసిన డోర్ దగ్గరికి ఇట్లా ఇట్లా చూస్తాడు, ఉడుకుపడి లేస్తాడు.
కల్లోనా? అమ్మో, బయటేమో. ఉమ్.
అంటే భయపడి డోర్ వేస్తాను నేను.
ఆ.
ఆ డోర్ వేసినా కూడా లోపలికి వచ్చేస్తాడు,
ఆ.
కత్తి పట్టుకుని వస్తున్నాడు.
ఆ.
నేను ఈ డోర్ వేసి డోర్ వేస్తా, అయినా వచ్చాడు.
ఆ. ఎలా వచ్చాడు?
అదే వచ్చాడు, చార్లీ చార్లీ వచ్చాడు ఇట్లా.
అమ్మో వామ్మో. ఏ తీయడారు, వీడియో తెస్తున్నా. అమ్మో నిజంగా. ఏ తీయవయ్యా. అమ్మో, మాకు భయం వేసింది నిజంగానే. అమ్మో, చాలే చెప్పు.
ఈ వీడియో నేను ఇక్కడ మీకు లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
అమ్మా, బాయ్.